మనం ఇప్పుడు శ్రీశైలం వెళ్ళామనుకోండి, అడవుల్లో అక్కడ తండాలు ఉంటాయి, ఉంటాయి ఉండవా? చిన్న చిన్న గ్రామాలు ఉంటాయి, గిరిజన గ్రామాలు ఉంటాయి. ఒక యాభై అరవై కిలోమీటర్లు వెళ్ళిపోగలం ఆ ఊరు. ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరంలో వాళ్ళు ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారు, మనం ఎందుకు సఫర్ అవుతున్నాం? ఎందుకంటే వాళ్ళు నేచర్కి దగ్గరగా ఉన్నారు. ఏ సీజన్లో ఏం వస్తున్నాయో తింటున్నారు. మనం ఏది ఏ సీజన్లో వస్తుందో తెలియదు మనకి. టమోటా ఏ సీజన్ వస్తుందంటే టమోటా సంవత్సరం అంతా టమోటా ఉంటుంది మాల్లో. ఏండి అసలు టమోటా సంవత్సరం అంతా ఉండదు. టమోటా సీజన్ ఇప్పుడే సంక్రాంతి కల్లా టమోటా అయిపోద్ది. కానీ మన సంవత్సరం అంతా అన్ని కూరలు కనిపిస్తాయి, ఇవన్నీ హైబ్రిడ్. కానీ వాళ్ళకి ఆ సీజన్లోనే టమోటా ఉంటాయి, ఆ సీజన్లోనే వంకాయలు ఉంటాయి. మనకి తెలియనన్ని వంటలు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఒక కాయని ఎన్ని రకాలుగా వండొచ్చో వాళ్ళకి తెలుసు. ఈ గుమ్మడికాయ ఉందండి, ఈ గుమ్మడికాయ ఉంది మనకి, మనం ఎన్ని రకాలుగా వండుకోగలం గుమ్మడికాయని? మనం మహా అయితే ఒక ఐదారు రకాలుగా వండగలం, అంతేనండి. మహా అయితే ఒక ఐదారు రకాలుగా వండగలం. ఏదో బెల్లం ఎట్టో అదెట్టో ఇదెట్టో పులుసో ఫ్రైయో ఇది చేయగలం. వాళ్ళు ఒక యాభై రకాలుగా వండుతారు. మనం కీళ్ళ నొప్పులు ఉంటే గుమ్మడికాయ అంటే పారిపోతాం, అవునండి. కీళ్ళ నొప్పులు ఉన్నాయనుకోండి, గుమ్మడికాయ తినాలన్నా బంగాళదుంప తినాలన్నా పారిపోతాం. లేదా డాక్టర్ భయపెట్టేస్తారు మన, అమ్మో డాక్టర్ తినొద్దన్నారండి అంటారు. మన ఆ జోలికి వెళ్ళాం, భయపడిపోతాం, అంత భయం. కానీ అదే గిరిజనులు మా అరకు ప్రాంతంలో గుమ్మడికాయ కూర వండుతుంది కాబట్టి నేను వెళ్తే, మేము సరదాగా ఊరు తెల్లవారుజామున ఎందుకు పని మీద వెళ్ళాం. పొద్దుటే ఆరు గంటలకు వెళ్తే పొద్దున్న ఆరు గంటలకు వాళ్ళు వంట చేసుకుంటారు. ఆ టైంలో విలేజ్కి వెళ్తే భలే ఉంటుంది. ప్రతి ఇంటి రకరకాల కూరలు వండుతుంటారు, సరదాగా ఉంటారు. మనమేమి అబ్జెక్ట్ చేయరు, ఎందుకంటే వాళ్ళ తాళాలు గెడలు ఏమి ఉండవు, అంతా ఓపెన్. వాళ్ళ మైండ్ ఓపెనే, ఇల్లు ఓపెనే, మళ్ళీ తాళాలు వేసుకోరు, ఎవరు వచ్చినా ఆహ్వానిస్తారు. వెళ్తేనే కూర వండుతుంది ఒక ఆవిడ. పిల్లలేమో ఇంతంత పిల్లలు ఉన్నారండి. ఒకడేమో గుమ్మడికాయలు కోస్తున్నాడు ముక్కలు ఒక పిల్లోడు, ఇంకో పిల్లోడేమో ఆకులు ఇరుపుతున్నాడు, వాళ్ళమ్మ అమ్మ తోటకూర తరుగుతుంది. ఇవన్నీ కలిపి అంటే గుమ్మడికాయ ముక్కలు ఇంత కోసింది, ఒక ఇరవై శాతం గుమ్మ గుమ్మడికాయ గుమ్మడి ముక్కలండి, ఎనభై శాతం గుమ్మడి ఆకండి వండుతుంది. అమ్మ ఏం వండుతున్నావు అని అడిగితే వాళ్ళ పేర్లు భలే వెరైటీగా ఉంటాయి. గుమ్మడి రొడ్డ కూర వండుతున్నా ఉంది. గుమ్మడి రొడ్డ ఏంటారా అనుకున్నా, అంటే నాకు తెలుసు, మీకు తెలియదు కదా. ఆకులు ఉన్నాయనుకోండి, ఒక ఆకైతే ఆకు అంటారు వాళ్ళు, ఎక్కువ ఆకులు అనుకోండి రొడ్డ అంటారు. అంటే గుమ్మడి ఆకులతో కూర వండుతున్నాను నాకు చెప్తున్నా ఆవిడ, గుమ్మడి రొడ్డ కూర వండుతున్నానని. అది గుమ్మడి ఆకులతో కూర వండాలంటే అనుకున్నాను నేను. ఆవిడ ముక్కలు ఆకు కలిపేసేసి ఒక ఉల్లిపాయ వేసి రెండు పచ్చిమిరపకాయలు వేసి ఓ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అలా మగ్గబెట్టేసింది. అదంతా గ్రేవీలో అయిపోయిందండి కూర. అది తింటారట, చాలా టేస్టీగా ఉంది. అందులో పసుపు ఉప్పు ఇదంతా ఇంకేం లేవు. మళ్ళీ ఇన్ని రకాలు ఆవాలు జీలకర్రలు పోపులు గీపులు జంతనాయి <laughs> వండేసింది, చాలా బాగుంది టేస్ట్.
సో మామూలుగా గుమ్మడికాయ తింటే వాతం కదా, మా పక్కన వాళ్ళు మనకు అంతే అనుమానం కదా, మనం అనుమానం ముందు ఇప్పుడు మనం మన తర్వాత ఉంటాం. అలాగే అమ్మ గుమ్మడికాయ తింటే వాతం కదా అంది ఎవరో పక్క నుంచి. ఆవిడంది, మాకు వాతం చేసినా వాతం నొప్పులు వచ్చినా ఏ కూర వండు తింటామంది, ఇది తింటే తగ్గిపోతుంది ఆవిడ. మా కీళ్ళ నొప్పులు అండి, ఇది తింటామని మేము అనుకుంటే తగ్గిపో తగ్గిపోతుంది మాకు అంది. అంటే అర్థం ఏంటి, ఇది ఒక మెడిసిన్లా వండుకుంటున్నారు వాళ్ళు, వంటలా వండుకోవట్లా. సో వాళ్ళ సైన్స్ చూడండి ఎంత బాగుందో. ఈ గుమ్మడికాయలు ఏముంటాయి, అంతా ప్రోటీన్ ఉంటుంది, పిండి పదార్థాలు ఉంటాయి, ఆకులో మల్టీవిటమిన్స్ ఉంటాయి. గుమ్మడాకులో గుమ్మడాకు కూర ఎప్పుడైనా మనకు తెలుసా? మనం తిన్నామా? గుమ్మడాకు కూర వండుకోవచ్చు అని మనకు తినాలని సెన్స్ ఉందా? ఏం లేదు. కానీ వాళ్ళ సై వాళ్ళ చూడండి ఎంత టాలెంటెడో, వాళ్ళ పూర్వీకుల నుంచి వండుకుంటున్నారు వాళ్ళు. సో ఆ కూర ఆకులు ఎనభై శాతం ఇరవై శాతం ప్రోటీన్, అవి కార్బోహైడ్రేట్స్, మినరల్స్, విటమిన్స్ అన్నీ కలిపి ఉంటాయన్నమాట. సో అదంతా తింటే కీళ్ళ నొప్పులకు మందు, కీళ్ళ నొప్పులు రావు. అలాగని రోజు తినేరు, ఇది మంచిదని చెప్పేసి అలాగే రోజు తినేరండి. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు సరదా తింటారు. అర్థమైందా? ఆ వాళ్ళకి సంవత్సరం అంతా కీళ్ళ నొప్పులు రావు, ఆ సంవత్సరం అంతా జబ్బులు రావు. అలాగే ఈ గుమ్మడికాయ కూరతో గుమ్మడికాయతో యాభై రకాల వంటలు వండుతారు వాళ్ళు. దుంపలు అంటే భూమిలో ఊరేవన్నీ శీతాకాలంలో బాగా వస్తాయి. చిలకడ దుంపలు, తేగలు, వేరుశనగకాయలు, చేమదుంపలు, కంద, కూరకంద, కంద, పెండలం, ఏమనండి ఇవన్నీ శీతాకాలంలో దుంపలు వస్తాయి. ఎందుకు నేచర్ శీతాకాలంలో దుంపలు ఇస్తుంది? శీతాకాలంలో ఈ దుంపలు, ఈ శీతాకాలంలో వచ్చే గుమ్మడికాయలు తింటే ఈ చలికి వచ్చే జబ్బులు రాకుండా ఉంటాయి. ఆస్తమాలు, ఎలర్జీలు, కీళ్ళ నొప్పులు, వాతాలు రాకుండా ఉంటాయండి. అందుకు నేచర్ ఇస్తుంది. మనం ఆ టైంలో అవి తినాలని. ఇప్పటికే వాళ్ళు తింటున్నారు కాబట్టి వాళ్ళకి ఏం జబ్బులు లేవు. వంటలు ఎలా అంటే ఏ సీజన్లో ఏం వస్తున్నాయో అవి తినాలి తప్ప ఏవో ఆ చాట్లు ఈ చాట్లు పెట్టుకుని తినడం కరెక్ట్ కాదు. ఇక రెండోది ఎప్పుడు తినాలి అంతేనండి. అందరికీ పెద్ద సమస్య ఏంటంటే ఎప్పుడు తినాలి. పొద్దుట భోజనం, మధ్యాహ్నం టిఫిను, సాయంత్రం భోజనం. మనం ఆ పరిస్థితిలో లేము ఇప్పుడు. అలా మారాలన్నా మారలేము. ఒక యజ్ఞం చేయాలి ఏంటి. మనం ఎంతైనా కష్టపడి ఆ టిఫిన్ తినేసి బాక్స్ పట్టుకెళ్ళాం కానీ ఆ బాక్స్ అయితే తినేసి బాక్స్లో టిఫిన్ పట్టుకెళ్ళాం, అవునండి. పొద్దున్నే పిల్లలకి ఏం చేస్తాం మనం? గబగబా కుక్కర్లన్నీ పెట్టేస్తాం, ఏ ఏ బ్రెడ్ జాంపా వేస్తాం, ఇది కూరేస్తాం, ఆ రైస్ బాక్స్ అది తీసుకెళ్ళి క్యారేజ్ పెట్టి వెళ్ళిపో ఉంటాం మధ్యాహ్నం. ఆ బ్రెడ్ జామ్ ఏదో బాక్స్లో పెట్టి ఆ బాక్స్ ఏదో ఇప్పుడు పెట్టి పంపించి అయిపోతుంది భోజనం. మధ్యాహ్నం స్నాక్స్ తినేస్తాడు. పొద్దుట భోజనం, పొద్దుట భోజనం, సాయంత్రం భోజనం, సాయంత్రం ఐదు ఆరు లోపల భోజనం అండి.
పొద్దున్న మ్యాక్సిమం ఎయిట్ నైన్ లోపల భోజనం అండి, మహా అయితే పది లోపల భోజనం అండి. మీరు ఉట్టి చారేసి తింటారా, మజ్జిగ తింటారా, పంచపక్ష పరమాన్నం తింటారా, మీ ఇష్టం. లిమిటు లేదు, రిస్ట్రిక్షన్ లేదు, దాంట్లో ఏమీ అబ్జెక్షన్స్ ఏమి ఉండవు. ఆ ఫుడ్ టైం ఒక్కటి మార్చగలిగితే మీరు మిగతా మధ్యాహ్నం మీరు భోజనం చేస్తారో రాత్రి పది గంటలు తింటారో మీ ఇష్టం. ఎందుకంటే మనం ఒకేసారి మారడం అసాధ్యం, ముప్పై ఏళ్ళుగా గాడి తెప్పేసాం మనం. కాబట్టి పొద్దుట కనీసం ఒక్క పూటైనా మనం భోజనం మార్చగలిగితే మిగతా పూటలు తర్వాత ఎప్పుడు కూడా ఏం మారతాయి, ఓ మూడేళ్ళకో నాలుగేళ్ళకో పదేళ్ళకో మారతాయి. మారక ఎందుకంటే తిన్నప్పుడు గుర్తవుతుంది ఇది కరెక్ట్ కాదని. ఎప్పుడైతే కరెక్ట్ కాదు అనుకుంటున్నామో మన మైండ్ కరెక్ట్ చేసే పని పనిలో ఉంటుంది. అందుకనేంటే మూడు పూట్ల మార్చక్కర్లేదు, కనీసం ఒక పూటను మార్చగలిగితే ఒక అద్భుతం. ఫుడ్ టైం మారిస్తే సగం జబ్బులు పోతాయండి మీకు. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో ఎనభై శాతం మంది మందులు వేయక్కర్లేదు. పొద్దుటి పూట ఒక్క పూట భోజనం మార్చగలిగితే మీరు మీ సమస్యలు సగం పోతాయి. సాయంత్రం కనీసం ఎర్లీగా ఏం తింటారో మీ ఇష్టం, ఎర్లీగా తినగలిగితే అదొక అద్భుతం. తర్వాత ఆకలేస్తే లిక్విడ్స్, జ్యూసులు గీసులు ఏం తాగొచ్చు. ఎందుకంటే మనం పాత వంటలకి దూరం అయిపోయాం, ఇప్పుడంతా స్విగ్గీ జొమాటోలు దగ్గర అయిపోయాం. పూర్వం వంటిల్లు సపరేట్గా ఉండేది. వంటిల్లు అనేది ఒక పవిత్రమైంది, ఇంటికి ఇంటికి సంబంధం లేకుండా ఇంటి పక్కన ఇంటికి ఆనుకోకుండా ఒక పవిత్రంగా ఉండేది. దాన్ని పవిత్రంగా పొద్దున్నే లేచి తుడిచి కల్లాపేసుకుని అలుక్కుని అంత పవిత్రంగా దేవుడి గది కన్నా బాగా చూసుకునేవారు వంటగదిని. చేసే ఉండేవారు, అంత అంతా బాగున్నాం. తర్వాత వంట వంటిల్లు పోయి వంటగదులు వచ్చాయి. ఇప్పుడు వంటగదులు పోయాయి, వంటగదులు తాళాలు వేసాం మనం. ఎప్పుడో వీకెండ్కి బయట తినేవాళ్ళం, ఇప్పుడు వీక్లీ వన్స్ ఇంట్లో తింటున్నాం, వీక్లీ వన్స్ కిచెన్లో వంట చేస్తున్నాం, అంతేనండి. మిగతా టైం అంతా రైస్ పెడుతున్నాం, కర్రీ తెచ్చుకుంటున్నాం ఒకప్పుడు. ఇప్పుడు స్విగ్గీ జొమాటో వచ్చాక ఏం లేదు, ఫోన్లో ఇలా కొడితే వచ్చేస్తాయి. మనం వంటగదికి తాళాలు వేసాం. ఇక రేపు పొద్దున వంటగదిలో ఉన్న ఇళ్ళల్లో సరే అవన్నీ పక్కన పెడతాం. కానీ కనీసం మనం వండుకున్న వంట రోజులో ఒకసారైనా తినాలండి. మన ఇంట్లో మనం వండుకున్న వంట రోజులో ఒకసారైనా తినాలి. అది పొద్దుట భోజనం అయ్యి ఉంటే మంచిదని నా ఉద్దేశం. టైం ఎక్కడ వేస్ట్ చేస్తున్నామంటే వంట దగ్గర మనం టైం వెచ్చించట్లా. మన టైం అంతా సెల్ ఫోన్లోని, టీవీలోని, న్యూస్ పేపర్లోని టైం వేస్ట్ చేసుకుంటున్నాం. పొద్దున్నే ఆ వాకింగ్లని అవన్నీ ఇవన్నీ పార్కుల్లో యోగాలని వెళ్తున్నాం. అదే పని ఇంట్లో వంట అందరం కలిసి ఇంట్లో వంట చేసుకున్నాం అనుకోండి, మీ యోగాలు వాకింగ్లు అన్నీ అయిపోతాయి ఇంట్లో, వంటింట్లో కావాల్సిన ఎక్సర్సైజ్ అయిపోతాయి. మీకు తెలియని ఆసనాలు కూడా చేస్తారు వంటింట్లో, అవునండి. ఫ్యామిలీ అంతా కలిసి వంట చేసుకుంటే పొద్దున్నే లేచి ఒక గంట సేపు తెలియని ఆసనాలు కూడా వేస్తాం మనం. మనం వంగని ఒళ్ళు కూడా వంగిపోతుంది, ఫ్లెక్సిబుల్ అయిపోతుంది.